Hi hello guys, welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు మనము ఎంతో ట్రెండింగ్ అవుతున్న ALEKYA Chitti pickles వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళనే మాట్లాడుతున్నారు అనమాట. తను చేసిన తప్పే, తప్పు కాదు అని ఎవ్వరు అనడం లేదు. తను తిట్టింది అది మనం విన్నాం, చాలా అంటే చాలా బాధ వేసింది కాబట్టి ఫైట్ చేసాం. తన నుంచి సారీ కావాలని మనం కోరుకున్నాం. తను కూడా చెప్పడం జరిగింది. అలా సారీ ఒక్క షార్ట్లో థర్టీ సెకండ్స్లో సారీ చెప్పేసి పెట్టేస్తే సరిపోతుందా? మాకు ఫుల్ వీడియో కావాలి, ఫుల్ వీడియో చేయలేదు, ఇంకా ఫుల్ వీడియో చేయాలి. తన కండిషన్ బాగాలేదంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఈ ఆడియో మన బైక్ బయటకు వచ్చింది కదా, ఇప్పుడు ఏమిస్తా వినండి.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చెయ్యి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపాడి దెంగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దెంగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? లంజా కొడకా నీ అమ్మ దెంగ.
ఈ ఆడియో బయటకు వచ్చింది కదా, ఈ ఆడియో బయటకు వచ్చినప్పుడే తను భయం వేసిందంట. అయ్యో ఇలా బయటకు వచ్చింది ఏంటి, అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం చేయాలి నేను అని చెప్పి తను భయపడుతూ ఉందన్నమాట. భయపడుతూ ఉన్నప్పుడు ఇంకా ఇది చాలా అంటే చాలా ఆడియోలు లీక్ అయ్యాయి. అది ట్రెండింగ్ టాపిక్గా మారడం, అందరూ ఆమెను తిట్టడం, వాళ్ళ ఫ్యామిలీని మొత్తం, వాళ్ళ అక్కని, వాళ్ళ చెల్లెని, తనని, వాళ్ళ అందరినీ తిట్టడం, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అక్క హస్బెండ్ని కూడా తిట్టడం, ఇలా అందరినీ తిట్టుకుంటూ అందరూ వీడియోస్ చేశారు. ఇన్స్టాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో ప్రతి ఒక్క దాంట్లో వైరల్ అవుతూ ఉన్నాయి ఫైవ్ డేస్ నుంచి. తను అది చూసి విని చాలా బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హాస్పిటల్ పాలైంది. తన హెల్త్ చాలా అంటే చాలా బాగాలేదంట, ఊపిరి కూడా పీల్చుకోలేదంట, అందుకే ఐసీయూలో పెట్టారంట. వాళ్ళ అక్క చెప్తుంది, ఇప్పటికైనా వదిలేయండి, చాలా అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, తన హెల్త్ అస్సలు బాగాలేదు, హాస్పిటల్ పాలైంది, ఊపిరి కూడా పీల్చుకోలేకపోతుంది, ఐసీయూలో ఉంది, మాకు చాలా అంటే చాలా బాధగా ఉంది, తన హెల్త్ మేలైతే చాలు, తను కోలుకొని బయటకు వస్తే చాలు, ఈ యూట్యూబ్ వద్దు, బిజినెస్ వద్దు, పికిల్స్ వద్దు, అసలు ఏమి వద్దు, తను కోలుకొని బయటకు వస్తే మాకు అదే చాలు, దేవుడు ఇచ్చిన వరం అనుకొని సైలెంట్గా ఉంటాము, అసలు తను బతికితే చాలు, అంత సీరియస్ కండిషన్లో తను ఉంది, ఇప్పటికైనా వదిలేయండి, తప్పు అయింది, క్షమించండి, ఇంకేం చేయాలి, క్షమించడం కూడా కాదంటే ఇంకేం చేయాలి, మేము చావే దిక్కు మాకు, ఇంకేమీ లేదు. చాలా అంటే మా మీద పడేందుకు ఏడుస్తున్నారు, చాలా అంటే చాలా ఉన్నాయి కదా, పాలిటిక్స్ ఉన్నాయి, బెట్టింగ్స్ ఉన్నారు, వాళ్ళందరినీ పట్టుకోండి, మమ్మల్ని ఎందుకు పట్టుకొని ఏడుస్తున్నారు, మమ్మల్ని ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నారు? మేము చేసిన తప్పే, తప్పు అనట్లేదు, దయచేసి మమ్మల్ని వదిలేయండి. తను తప్పు చేసింది కాబట్టి తను రియలైజ్ అయ్యి సారీ చెప్పడం జరిగింది. అది కూడా కాదు, మాకు పెద్ద వీడియో పెట్టాలి, లాంగ్ వీడియో పెట్టాలి, అప్పుడే మేము నమ్ముతాము అంటే ఎలా అండి? తన కండిషన్ బాగాలేదు, తను థర్టీ సెకండ్స్ వీడియో చేసి పెట్టడమే ఎక్కువ. ఎక్కువ లాంగ్ వీడియో అంటే తన కండిషన్ బాగాలేదు, హెల్త్ కండిషన్ బాగాలేదు. ముందు నుంచి ఆ ఆడియో లీక్ అయినప్పటి నుంచి తన హెల్త్ బాగాలేదు. తప్పు చేసింది తప్పు చేయలేదు అనలేదు, తప్పు అయిపోయింది కాబట్టి క్షమించండి. పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళనే క్షమిస్తారు, తను చేసింది ఇంకా చిన్న తప్పే కదా, క్షమించేయండి. తెలుసో తెలియకో తప్పు చేసింది. మాకు ధైర్యం చెప్పడానికి కూడా మా నాన్న లేడు. మా ఇంట్లో ఇంకా మా నాన్న చనిపోయి త్రీ మంత్సే అవుతుంది. మళ్ళీ ఇంకో చావు మేము చూడలేము, మమ్మల్ని ఇంకా వదిలేయండి. చాలా అంటే చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని పట్టుకోండి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు చాలామంది చనిపోయినారు ఫ్యామిలీ, వాళ్ళని పట్టుకోండి, మమ్మల్ని ఎందుకు పట్టుకున్నారు? మేము చేసింది ఇంకా చిన్న తప్పే కదా అని అలేఖ్య వాళ్ళ అక్క రిలీజ్ చేసింది. హాస్పిటల్లో ఉండి వీడియో తీసి రిలీజ్ చేసింది అనమాట. అది కూడా కరెక్టే. తను తప్పు రియలైజ్ అయింది, తను లాంగ్ వీడియో చేసి పెట్టేక అయ్యదు. తను సారీ చెప్పడం, అందరినీ తిట్టింది కాబట్టి సారీ చెప్పడం మనకు కావాలి. సారీ చెప్పేసింది, ఇంకా వదిలేయండి. ఎంతగా పీక్కు తింటారు,
బ్రెస్ట్ చూపించి చికెన్ పికిల్స్ అమ్మేస్తున్నారు.
ఎంతగా ఇలా ట్రోల్ చేస్తారు, మీమ్స్ చేస్తారు. తిట్టిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, ముష్టి పికిల్సే కొనలేవు, ఇంకెందుకు నీ భార్య వదిలేసిపోతుంది, నీ గర్ల్ ఫ్రెండ్ వదిలేసిపోతుంది, నీ అమ్మ అని ఇలా గలీజ్ మాటలు తిట్టింది. తిట్టినప్పుడు ఆ అబ్బాయిని బయటికి పెట్టిందంట. ఆ అబ్బాయిని అసలు రోడ్డుకి ఇచ్చేసింది. ఇంకా అబ్బాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు, నువ్వే పెళ్లి చేసుకోవాలని చెప్పి మీమ్స్ ట్రోలింగ్ అన్నీ చేస్తున్నారంట, కామెంట్స్ కూడా చేస్తున్నారనమాట. తప్పు అలా చేస్తే ఇంకా చాలా అంటే చాలామంది అబ్బాయిలు తప్పు చేసింటారు. తను చేసింది ఇంకా చిన్న తప్పే. చాలామంది చాలా ట్రోల్ చేస్తున్నారు బ్యాడ్గా, కామెంట్ సెక్షన్లో కూడా చాలా బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి ఇప్పుడు చనిపోయే స్థితిలో చాలా అంటే చాలా క్రిటికల్ కండిషన్లో ఉందంట. అవసరమా ఒక అమ్మాయిని ఎందుకు పామ పగబట్టినట్టు పగబడుతున్నారు? పాము కూడా ఇంత పగబట్టదు అసలు. మీరందరూ కలిసి ఆ అమ్మాయిని పగబట్టేశారు. చాలా అంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లి ప్రతి ఒక్కరూ అడుక్కుంటున్నారనమాట, ఇంకా ఆపేయండి మమ్మల్నేనా, చాలా చాలా ఉన్నాయి పాలిటిక్స్ అన్నీ చాలా ఉన్నాయి బయట, బెట్టింగ్ యాప్స్, వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళని వీడియోస్ చేయండి, మమ్మల్ని ఎందుకు చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఇంకా రోడ్డుకు లాగుతున్నారు, మేము ఇంకేం చేయాలి, క్షమించని అడిగేసింది కదా, అది కూడా వద్దు అంటే మాకు ఇంకా చావే దిక్కు, మా చావు మీరు కోరుకుంటున్నారా, మా డాడీ చనిపోయి ఇంకా త్రీ మంత్స్ అవుతుంది, ఆమె తప్పు చేసింది కాబట్టి పైన దేవుడు ఆమెకు శిక్ష వేశాడు కాబట్టి ఆ శిక్ష ఆమె అనుభవిస్తుంది. మనం ఎవరు అసలు? పైన ఉన్నాడు కాబట్టి దేవుడు చూసుకుంటాడు. మనం ప్రతిసారి అమ్మాయిని ఎందుకు?
ఇలా పీకు తింటూ రాబందుల్లాగా పీకు తింటున్నాం? ఎవరెవరు తప్పు చేస్తూనే ఉంటారు, అందరూ చేస్తారు, ఎవ్వరేం తప్పు చేయకుండా ఉండరు. ఈ అమ్మాయి చేసింది ఆఫ్టర్ ఆల్ కొంచెమే. ఇంకోటి చెప్పాలి మీకు, ఈ అమ్మాయి తిట్టింది బూతులు కరెక్టే, తప్పు అనట్లేదు, తిట్టింది కదా, దానికంటే గలీజుగా తిడుతున్నారు కామెంట్ సెక్షన్లో. ఆ అమ్మాయికి వీళ్ళు తిట్టే తిట్లకి ఏం సంబంధం ఉండదు అసలు. ఈ అమ్మాయి ఇంకా తక్కువ తిట్టింది అనిపిస్తుంది. ఆ అబ్బాయిలు అయితే అబ్బబ్బబ్బబ్బా ఏం తిడుతున్నారు స్వామి. ఆ అమ్మాయి ఇంకా బతుకుందంటే చాలా గ్రేట్ అసలు. ఆ అమ్మాయి ఇంకా ఫాస్ట్గా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక అమ్మాయిగా ఆ అమ్మాయిని చూస్తుంటే బాధేస్తుంది అనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాడీ లేడు కాబట్టి డాడీ చనిపోయినది ఇంకా డైజెషన్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి కొంచెం వదిలేయండి భయ్య, పాపం అనిపిస్తుంది కదా. మీ ఇంట్లో మీ అక్క చెల్లి, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే క్షమించేస్తారు కదా. మీ ఇంట్లో మీ అక్క చెల్లి కాదనే కదా ఇలా ఆడుకుంటూ ఉన్నారు ఆడపిల్లని. కనీసం ఒక ఆడపిల్లగా అయినా చూసి తనను వదిలేయండి. ఏం చేసిందని జస్ట్ తిట్టింది అంతే కదా, కోపంతో తిట్టింది. మర్డర్ చేసిందా, దొంగతనం చేసిందా, లేకపోతే ఎవరినైనా నరోడ్లో నరికేసిందా? చాలామంది ఉన్నారు భయ్య, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిండే వాళ్ళు, దొంగతనం చేసిండే వాళ్ళు, మర్డర్ చేసిండే వాళ్ళు. అలాంటి వాళ్ళని పట్టుకోండి. జస్ట్ తిట్టింది, ఎందుకు ఆమె మీద అంత పగ? ఒక ఆడపిల్లగా చూసి తనను వదిలేయండి. పాపం అనిపించట్లేదా తను ఆ స్థితిలో ఉంటే? నాకే జాలేస్తుంది ఆ అమ్మాయిని చూస్తుంటే ఆ స్థితిలో. వాళ్ళ అమ్మ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ధైర్యం చెప్పడానికి కూడా వాళ్ళ డాడీ లేడని చెప్పి చాలా బాధపడుతుంది. అసలు వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. వదిలేయండి పాపం. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళని పట్టుకోండి, తిట్టండి, అంతేగాని ఆ అమ్మాయిని ఎందుకు ఇంతగా ఏడిపిస్తున్నారు? రోజుకి రెండు వీడియోలు చేసి పెడుతున్నారంట ప్రతి ఒక్కరు. చేసాం కరెక్టే, నేను చేశాను. నేను రోజుకి రెండేం చేయలేదు, ఒకటే చేశాను. టూ డేస్కి ఒకటి చేసుకుంటూ పోతున్నాను అంతే. ఫస్ట్లో నాకు ఆ ఆడియో వినగానే నాకు కూడా కోపం వచ్చింది, ఏంటి ఈ అమ్మాయి ఇలా తిడుతుంది, అసలు అమ్మాయేనా, బుద్ధి ఉందా, కొంచెమైనా సెన్స్ ఉందా అని చెప్పి. తర్వాత నాకు కూడా తిట్టాను, నేను తిడుతూ వీడియో చేశాను. మళ్ళీ ఇంకొక వీడియో చేసా, వాళ్ళు బాధపడుతున్నారు అడుగు అడుక్కుంటుంటే వదిలేయండి వదిలేయండి అని అడుక్కుంటుంటే, అది కాక వాళ్ళ డాడీ చనిపోయారు, అది పాపం బాధ అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి వదిలేయండి అని అడుక్కుంటుంటే నాకు బాధ వేసి సెకండ్ వీడియో చేసా. ఈరోజు నేను మార్నింగ్ చూసా, ఆ వాళ్ళ ఆ అలేఖ్య వాళ్ళ అక్క పెద్ద సిస్టర్ అడుక్కుంటుంది, వదిలేయండి తను చనిపోయే స్థితిలో ఉంది, ఐసీయూలో ఉంది, ఆమె బ్రతికి బయటకు వస్తే చాలు, యూట్యూబ్ వద్దు, బిజినెస్ వద్దు, మాకేం వద్దు, తను బ్రతికి బయటకు వస్తే అదే చాలు అని తను ఏడుస్తూ ఉంది. మా డాడీ ఇంకా త్రీ మంత్సే అయింది చనిపోయి, మాకు ధైర్యం చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరు లేరు అని చెప్తుంటే చాలా అంటే చాలా బాధ వేసింది భయ్య. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలా అయితే మీరు కూడా అలాగే ట్రోల్ చేస్తూ ఉంటారా? మీకు బాధ అనిపించదా?
ఎందుకు పామ పగబట్టినట్టు కూడా పలా అలాగే ప్రతిసారి తో అనింది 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 అనింది, జస్ట్ తిట్టింది అంతే కదా. తిట్టింది తిట్టిండేవాడే ఊరికే ఉన్నాడు, మనం ఎందుకు ట్రోల్ చేస్తున్నాము? మనకి సారీ చెప్పేసింది. లాంగ్ వీడియో చేసే మూడ్లో తను అంటే దాని హెల్త్ కండిషన్ బాగాలేదు, ఏం చేద్దాం చెప్పండి. తను కోలుకొని బయటకు వస్తే తర్వాత లాంగ్ వీడియో చేస్తుందేమో, ఎవరికి తెలుసు. తను అపాలజీ అడిగింది, వదిలేద్దాం ఇంకా, ఎందుకు ఊరికే. ప్రతి ఒక్కరూ చాలామంది ఆమె కోలుకొని బయటకు వస్తే చాలు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. కాబట్టి నేను కూడా అదే కోరుకుంటున్నా. ఒక అమ్మాయి తను తప్పు చేసింది, ఒక అమ్మాయిగా నేను అది తప్పే అంట, తను బాధపడుతుంది ఆ కండిషన్లో ఉంటే ఒక అమ్మాయిగా నేను చూసి తట్టుకోలేకపోతున్నా. మన ఫ్యామిలీ కాకపోయినా ఒక అమ్మాయి కదా ఎంతైనా, అందుకని తను బా ఫాస్ట్గా కోలుకొని బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికైనా వదిలేయండి ప్లీజ్. వాళ్ళ ఫ్యామిలీతో పాటు నేను కూడా అడుగుతున్నాను, నేనే కాదు చాలామంది వదిలేయండి అని చాలామంది యూట్యూబర్స్ కూడా అడుగుతూ ఉన్నారు. వదిలేద్దాం, చాలామంది ఉన్నారు, ఆ వీడియోస్ చేసుకోండి. ఈ మధ్య కొత్తగా రేప్ వీడియో కూడా వచ్చింది, ఏడు మంది కలిసి ఒక అమ్మాయిని రేప్ చేశారు. అలాంటి దొంగ నా కొడుకులను పట్టుకోండి, అంతేగాని వీళ్ళని కాదు. ఈ మూర్ఖ తిట్టింది అంతే. ఆ ఏడుగురు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేశారు చాలా దారుణంగా. అలాంటి వాళ్ళని పట్టుకోండి ప్లీజ్, ఈ అమ్మాయిని వదిలేయండి. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye guys.